కావలి మండలం గౌరవరంలో పర్యటించిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గ్రామ రైతులకు వరాలు ప్రకటించారు. ముందుగా గ్రామాల్లో రైతులకు డెబ్బై తొమ్మిది నూతన విద్యుత్ కనెక్షన్లను రైతులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గౌరవరం నాకు ఎంతో గౌరవం తెచ్చిందని, తన గెలుపులో గౌరవరం ఎంతో ఆదరణ చూపించిందని ఎమ్మెల్యే తెలిపారు. ఈ గ్రామాన్ని తాను దత్తత తీసుకుని నాడే అభివృద్ధి చేస్తానని మాటిచ్చినట్లు చెప్పారు. పిల్లివాగు, చిప్పలేరు, ఉబ్బల వాగులతో రైతులు అతివృష్టి, అనావృష్టికి గురవుతున్నారని, నెలల తరబడి పంటలు మునకకు గురవుతూ నష్టపోవడం జరుగుతుందన్నారు. గతంలో మిరప పంట ప్రధానంగా సాగు చేసేవారని, మునక సమస్యతో ఈ పంటకు పూర్తిగా స్వస్తి పలికారన్నారు. చిప్పలేరు వల్ల పంటలు మునకకు గురవడం ప్రధాన సమస్యగా గుర్తించామన్నారు. ఈ సమస్యను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లగా సానుకూలంగా స్పందించారని, చిప్పలేరుకు డెబ్బై రెండు కోట్ల రూపాయల నిధులతో సాధునీకరించేందుకు ప్రతిపాదనలు తయారు చేయాలని ఆదేశాలు వచ్చినట్లు చెప్పారు. అదేవిధంగా పాతబిట్రగుంట నుంచి సోమశిల జలాలు గౌరవరం చెరువుకు రావడంతో అక్కడి రైతులతో భేదాభిప్రాయాలు తలెత్తుతున్నాయని రైతులు తన దృష్టికి తెచ్చారన్నారు. గౌరవరం చెరువుకు సోమశిల జలాలు నింపే బాధ్యత తనదని హామీ ఇచ్చారు.
ఈ రోజున మన ఇంటి పక్కనే లేదా మన గ్రామం పక్కనే ఈరోజు కాలువలు ఉన్నాయి. పిల్లివాగు ఉంది, అదేవిధంగా చిప్పలేరు ఉంది, ఉబ్బలాగుంది, అన్ని వాగులు ఉన్నాయి. అతివృష్టి అనావృష్టి కూడా మన ఊరు పక్కనే ఉంది. వర్షాలు విపరీతంగా వస్తే నెల రోజుల పాటు నీళ్లు పొలాలు మునుగుతున్నాయి. నీళ్లు పోతే పంటలు పండించుకోవడానికి నీళ్లు లేక పంటలు ఎండబెట్టుకున్నటువంటి రోజులు కూడా ఉన్నాయి. అంటే ఈ గ్రామం రెండు రకాలైనటువంటి ఇబ్బందులు. నార్లు ముందు పోసుకుంటే మురిగిపోయే పరిస్థితి, వెనక పోసుకుంటే నీళ్లు రాక ఎండిపోయే పరిస్థితి ఈ గ్రామంలో ఉంది. నేను ఈ గ్రామాన్ని దత్తత తీసుకున్నాను. నేను అధ్యయనం చేసినప్పుడు ఈ గ్రామాన్ని ముందు రైతుల పరంగా మనం ఏదైనా చేయాలి అనే ఆలోచన వచ్చినప్పుడు మొట్టమొదట నాకు ఈ గ్రామానికి సంబంధించిన మా నాయకులందరూ కూడా నా దృష్టికి తీసుకొచ్చింది. గత ప్రభుత్వ హయాంలో కూడా పాత బిట్రగుంట నుంచి నీళ్లు తీసుకొచ్చేటప్పుడు ఆ ఊరికి మా ఊరికి మధ్య భేదాభిప్రాయాల వల్ల దాని సమస్యని పరిష్కారం చేయటంలో లోపాల వల్ల పైనుంచి నీళ్లు వచ్చేటువంటి తరుణంలో గతంలో నీళ్లు రాక ఇబ్బందులు ఎదుర్కొన్నాము. దాన్ని పరిష్కరించాలని ఈ గ్రామ ప్రజలు మా నాయకులందరూ కూడా నాకు చెప్పారు. మీ అందరికి కూడా నేను మాటిస్తున్నా, తప్పకుండా అతి తొందరలో మళ్ళా నిధులు మంజూరు చేసి ఆ గ్రామ నాయకులతో కూడా ఆల్రెడీ చర్చించడం జరిగింది. వారికి మీకు ఇద్దరికి ఇబ్బంది లేకుండా మీ ఊరు చెరువుకి సోమశిల జలాలు పుష్కలంగా వచ్చేటట్టుగా తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటానని మీకు అందరూ కూడా మాటిస్తున్నా.
ఇంకా రెండోది, ఒకప్పుడు మిరప చెట్లకి నిలయం ఈ గౌరవరం. బాగా మిరప చెట్లు వేస్తున్నారంటే ఎందువల్లంటే మీ ఊరికి మా సొంత గ్రామానికి ఒక అనుబంధం ఉంది కాబట్టి, ఈ ఊరి గురించి నాకు ఒక అవగాహన ఉంది కాబట్టి మిరప చెట్లు బాగా పండించేటువంటి ఊరు ఈరోజు మిరప చెట్లు వేసే నాదుడే లేదు. ఆ రేగడి పొలాలన్నీ కూడా మాగాణిగా మార్చుకున్నారు. కానీ ఈరోజు చిప్పలేరులో ఇబ్బందుల వల్ల పిల్లివాగు పొంగినప్పుడల్లా అన్ని రకాలుగా పంటలు నాశనం అవుతున్నాయి. నిన్నటి రోజున కూడా పంటలు దాదాపు ఏడెనిమిది రోజులు మునిగి మునిగిందని కూడా ఈ రైతులు చెబుతున్నారు. అందుకోసమే ఈరోజు చిప్పలే ఆధునీకరణకి డెబ్బై రెండు కోట్ల రూపాయల నిధుల కోసం సీఎం గారికి అర్జీ ఇచ్చాను. సీఎం గారు దాన్ని శాంక్షన్ చేశాడు. ఈ రోజున ఆ నిధులతో తొందరలోనే ఈ కాలువలు తవ్వేదానికి ఎస్టిమేషన్లు వేయండి అని చెప్పి ఈ రోజున మన ఇరిగేషన్ అధికారులకి రిపోర్ట్లు వచ్చినాయి. తొందరలోనే అధికారులందరూ కూడా మీ కాలువల మీద తిరిగి, వాగుల మీద తిరిగి ఎక్కడ బ్రిడ్జీలు కట్టాలి, ఎక్కడ క్రాసింగ్, ఎక్కడ దాటడానికి ఏ రకమైన బ్రిడ్జి కట్టాలి, ఎక్కడ తూములు వేయాలి, రైతులకు ఇబ్బంది లేకుండా ఎలా ఉండాలో అన్ని అధ్యయనం చేసి కాలువను ఎలా తవ్వితే ఒకటి మన పొలాల్లో నీళ్లు కాలువలోకి పోవాలి, కాలువలో నీళ్లు మళ్ళీ మన పొలాలకి పంటలప్పుడు ఎలా ఎక్కాలి అన్నింటినీ అధ్యయనం చేసి తప్పకుండా చిప్పలేరుని అదేవిధంగా పిల్లివాగుని ఆధునీకరణ చేసేందుకు నేను ఈ రోజున దాదాపు తొంభై కోట్ల రూపాయల పైచిలుకు నిధులు వెచ్చించడం జరిగింది. తొందరలోనే వాటిని కూడా శ్రీకారం చుడితే భవిష్యత్తులో మీ మీ ఊరికి ఒకటి చూస్తే పరటు వైపు, రెండు చూస్తే ఉత్తరం వైపు, మూడు తూర్పు వైపు, మూడు రకాలుగా పొలాలు మునిగిపోతున్నాయి. అలా మునగకుండా చేసే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టాననే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. గంటల పాటు ఈ గ్రామంలో తిరిగినప్పుడు ఈ గ్రామాన్ని నాకు అనాదిగా కూడా ఈ గ్రామంతో అనుబంధం ఉంది. ఈ గ్రామాన్ని దత్తత తీసుకుంటున్నాను. ఈ గ్రామానికి కావాల్సిన పనులన్నీ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. నాకు ఒక అవకాశం కల్పించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరినప్పుడు మీరందరూ కూడా మీ ఇంటి బిడ్డ పోటీ చేస్తే ఎలా ఆలోచించారో అదే విధమైన ఆదరణ, అదే రకమైన గెలుపును నాకు అందించినందుకు ఈ రోజున గౌరవరం గ్రామ ప్రజానీకానికి అందరూ కూడా మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎన్ త్రీ అనతి కాలంలోనే నెల్లూరు జిల్లాలో శాటిలైట్ ఛానల్కి భిన్నంగా ఈరోజు కొత్త వరుడికి నాంది పలికి సమస్యలన్నింటినీ కూడా ప్రజల ముంగిటి తీసుకురావడంలో చూపుతున్న చొరవకి యాజమాన్యానికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
Hi Nellore, please subscribe to N three T V.
South India shopping మాల్లో సంతోషాల సంక్రాంతి వేడుకలు. మార్కెట్లో ఎక్కడా దొరకని వెరైటీలు, ఎవ్వరూ ఇవ్వలేని అద్భుతమైన ఆఫర్లు. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి స్పాట్ లో పొందండి. రెండు పసిడి పట్టు చీరలు రెండు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు, వస్త్రకళ పట్టు చీరలు రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు. క్యాజువల్ కుర్తీస్ ఇంకా jeans and women pants pi flat fifty percent discount, lehengas pi up to fifty percent discount, ప్రముఖ branded men's wear pi up to forty percent off, suiting and shirting pi up to fifty percent off. నాలుగు బాయ్స్ షార్ట్స్ ఆరు వందల యాభై రూపాయలు, మూడు గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్ ఆరు వందల నలభై ఐదు రూపాయలు. అంతేకాదు, ఎంపిక చేసిన వస్త్రాలపై పొందండి buy one get one free, up to fifty percent off. ఇంకా కాంబో సేవర్స్ వంటి నమ్మశక్యం కాని super offers. Number one shopping, number one saving. South India Shopping Mall, Madras bus stand centre, G T road, Nellore.